Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. నార్మల్ డేస్లో కన్నా కూడా రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది విశేషంగా అని చెప్పి అంటూ ఉంటారు. మరి అంటే మన జన్మ సాఫల్యము అని అంటే ఒక రకంగా మోక్షం పొందటం.
అవును,
ఏం చేస్తే మోక్షం లభిస్తుంది? ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఎటువంటి విధానం ఆచరిస్తే మోక్షం లభిస్తుంది?
చాలా లోతైనటువంటి ప్రశ్న అడిగారు మీరు. ఎందుకంటే చాలామంది దేవతా ఆరాధన చేస్తూ ఉంటారు, దానివల్ల కొంత మోక్షం లభిస్తుంది, లభించదని నేను చెప్పట్లే. ఎవరు ఎవరినైతే అంటే ఏ దేవతా ఆరాధన అయితే చేస్తూ ఉంటారంటే శివుణ్ణి పూజించే వ్యక్తి శివలోకానికి, కైలాసానికి, విష్ణువుని ఆరాధించేటువంటి ఆ యొక్క భక్తుడు వైకుంఠానికి, అమ్మవారిని ఆరాధించేవాడు అమ్మవారి లోకాలకు వెళ్తాడు అని చెప్పి చెప్తూ ఉంటారు.
వైకుంఠానికి.
ఎవరిని ఆరాధిస్తే ఆ లోకాలకు వెళ్ళిపోతాడు మనిషి. అయితే ఇక్కడ మోక్షము అనేటువంటిది ఏదైతే ఉందో అది కేవలం దేవతని ఆరాధించడం మాత్రమే కాకుండా ఇంకొక ఇది కూడా చేయాలి. అక్కడ కామన్గా జీఓడి గాడ్, కానీ ఓ ప్లేస్లో వై పెట్టి జీవైడి చేయాలి వాళ్ళు.
ఏంటండి? గాడ్ ఏందది వై అంటే?
జీ అంటే కామన్గా జీఓడి గాడ్ అంటే ఏమిటి? జనరేటర్, ఆర్గనైజర్ అండ్ డెస్ట్రాయర్ అంటారు జీఓడి. జీవైడి అంటే జీ అంటే జ్ఞానం రావాలి ఫస్ట్ మనిషికి మోక్షం కావాలంటే, వై అంటే వైరాగ్యం, డి అంటే ధర్మంగా బ్రతకగలగాలి.
ఓకే.
మీకు జ్ఞానము, వైరాగ్యము, ధర్మంగా బ్రతకనంతసేపు మీకు మోక్షం అనేది రాదు.
ఇప్పుడు వైరాగ్యం అంటే చే అంటే నిత్యం జరిగే విషయాల్లో వైరాగ్యం రావడమా?
దేంతో మీరు అటాచ్మెంట్ లేకుండా మీ ధర్మాన్ని మీరు చేస్తూ వెళ్ళిపోతూ ఉండాలి అంతే. దేంతో అటాచ్మెంట్స్ ఉండకూడదు, ధర్మంగా మీరు చేస్తూ వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే మీరు పలానాది అవ్వాలి అని కోరుకుంటూ అయ్యో ఇది నాది అనేటువంటి దాంతో ఉంటూ అలా బ్రతుకుతున్నారనుకోండి, మీకు మోక్షం రాదు. ఎందుకంటే జ్ఞానం ఫస్ట్ జ్ఞానం రావాలి మనిషి.
అవును,
జ్ఞానము ధర్మం కంటే కూడా చాలా కష్టమైంది వైరాగ్యమే
వైరాగ్యం. అది అసలు సాధ్యపడేదే కాదేమో ఈ కలికాలంలో.
కాదు. అంటే సాధ్యపడుతుంది, బట్ మనం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అంటూ ఉంటారు.
తక్కువండి.
ఫస్ట్ అవి రావాలి, అవి రాందే మోక్షం రాదండి. మీరు ఎన్ని పూజలు చేయండి వెళ్తాడేమో, కానీ మోక్షం is something different. అది
కానీ అయితే వస్తువుల పైన కానివ్వండి, లేదు అంటే ఆడంబరాలు, లేదు అంటే మనుషులు, ఏదో ఒక దాని మీద ఎమోషన్స్ పెంచు పెంచుకుంటాం.
కీర్తి కీర్తి మీద అంటే ఏంటంటే ఒకటి ఇవేవి శాశ్వతం కాదు అని మన మైండ్ నమ్మనంతసేపు, అంటే పూర్తిగా నమ్మేయాలి.
ఏది శాశ్వతం కాదు, మనం ఏది దాన్ని తీసుకెళ్ళాం, కాకపోతే మన బాధ్యతగా మనం చేయాలి. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ అర్జునుడు వైరాగ్యం అంటే అర్జునుడు ఒక రకమైన స్థితిలోకి వెళ్ళిపోతాడు. అమ్మో నేను వీళ్ళని చంపడం ఏంటి, అటాచ్మెంట్స్, వీడు నా గురువు కదా, వీడు నా తమ్ముడు కదా, అన్న కదా, తాత కదా అనేటువంటిది. అప్పుడు ఆయన విశ్వరూపాన్ని చూపిస్తాడు. బాబు నువ్వు చూస్తున్నదంతా ఏదైతే ఉందో ఇదంతా నాలో నుంచే పుట్టింది, నా నుంచే మళ్ళీ బయటికి వెళ్తుంది, నాలోనే కలిసిపోతుంది.
అవును,
కాబట్టి నువ్వు చేస్తున్న ధర్మం నువ్వు చెయ్యు. అలా ఏంటంటే ఆ స్థితికి వెళ్ళాలి అంటే నిత్యము ఆ ఆలోచన ఉండాలి. ఆలోచన రెగ్యులర్గా అలా తిప్పుకోగా తిప్పుకో తిప్పుకో తిప్పుకోగా అప్పుడు మోక్షం వస్తుంది. కానీ ఏదో పూజ చేసుకుంటున్నామంటే వస్తుంది, రాదని కాదు. ఆ లోకాలకు వెళ్తాడు. ఆ లోకాలకి వెళ్ళడం వేరు, కంప్లీట్ మోక్షం రావడం వేరు. అది
కానీ మీరు అన్నట్టుగా వైరాగ్యం వస్తే అందరికీ శత్రువు అవుతారేమో ఒక రకంగా.
ఎందుకు అవుతాడు వైరాగ్యం వస్తే? అసలు శత్రువే అవ్వడు వైరాగ్యం వస్తే.
అంటే మనోళ్ళతో మనమే ఆర్టిఫిషియల్గా ఒక బండరాయిలాగా బిహేవ్ చేయ చేస్తామేమో అట్లా వైరాగ్యం వస్తే.
వైరాగ్యం వస్తే బండరాయిలాగా ఎందుకు బిహేవ్ చేస్తాం?
అంటే అన్ని ఎమోషన్స్ ఇంకేం ఉండవు కదండి, అటు జాలి ఉండదు, హ్యాపీనెస్ ఎక్కువ ఉండదు.
అవును, ప్రేమ చూపి అలా కాదు. ఓకే, సరే.
ఏ ఎమోషన్స్ని మనం ఫీల్ అవ్వము, మన ద్వారా పక్కన వాళ్ళని, మన ఇంట్లో వాళ్ళని మనం ఇబ్బంది పెడుతూ ఉంటాం కదా.
అంటే వైరాగ్యం అంటే ఎమోషన్స్ని ఫీల్ అవ్వద్దని కాదు ఇక్కడ. ఎమోషన్స్ని ఫీల్ అవుతాం కానీ అటాచ్మెంట్ పెట్టుకోం.
ఓకే,
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
ఎమోషన్స్ని ఫీల్ అవుతాం కానీ అటాచ్మెంట్. ఇప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఒక ఈ దీంట్లోకి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి దాన్ని ఫీల్ అవుతారు కానీ అది నాదే అనుకోరు కదా మీరు.
ఓకే,
చందమామను చూశారండి, వెన్నెలను చూశారు, అంతే.
అంటే అది అక్కడికే ఇంకా
చందమామ వెన్నెలని చూశారు, అబ్బా ఎంత బాగుంది అనుకున్నా, ఆ చందమామ వెన్నెలు ఎప్పుడు ఇలాగే ఉండిపోవాలి, ఇది నాకు వచ్చేయాలనుకుంటామా?
అనుకో.
అలా ఏంటంటే జస్ట్ ఎంజాయ్ చేస్తాము కానీ అటాచ్ అవ్వము.
ఓకే ఓకే.
నా అబ్బాయి, మా తమ్ముడు, లేకపోతే మా పిల్లలు వాళ్ళు బాగుండాలి, అంతేగాని అమ్మ వీడు నాకేదో చేయాలి, నేను వీడికి చేయకపోతే వీడు ఏమనుకుంటున్నాడో ఇలాంటివి ఇంక పెట్టుకోకూడదు. నా బాధ్యతగా ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తీసేసి జస్ట్ మీరు లీవ్.
ఎక్స్పెక్టేషన్స్, హోప్స్ ఏముండొద్దు. ఓకే.
అలా ఉండగలిగితేనే వైరాగ్యం అంటే దాన్ని వైరాగ్యం అంటారు. వైరాగ్యం అంటే అన్నీ వదిలేయడం కాదు, అన్నిటినీ చేస్తూ దేంతో కూడా అటాచ్ అవ్వకుండా ఉండేదే వైరాగ్యం, అంతేగాని అన్నీ వదిలేయడం వైరాగ్యం కాదు.
ఓకే.
ఎందుకంటే అన్నీ వదిలేసేదే గొప్పదైతే శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చేయమని ఎందుకు చెప్తాడు?
అవును, వదిలేయమని చెప్తాడు.
వదిలేయమనే చెప్తాడు కదా.
అవునవును.
వదిలేసాయి, నీకు ఇవేమీ అవసరం లేదు, సన్యాసి అయిపో అని చెప్తాడు. అసలు సన్యాసిని అవుతానంటాడు. అలాంటప్పుడు లేదు లేదు, ధర్మం ఏమిటి, నీ ధర్మం ఏంటి? నేను మూడు విషయాలు చెప్పాను, జ్ఞానము, వైరాగ్యము, ధర్మం. నీ ధర్మం ఏంటి? నువ్వు క్షత్రి క్షత్రియుడిగా పుట్టావు, నువ్వు యుద్ధం చేయాలి.
అవును, యుద్ధం చేయాలి అంటే తన బాధ్యత తను నిర్వర్తించాలి.
చాలామంది నన్ను చాలామంది నన్ను ఏమన్నా ఇంట్లో బుద్ధుడి విగ్రహం పెట్టుకోవాలంటే వద్దంటుంటా నేను. అంటే అదేదో బుద్ధుడి మీద నాకు కోపం అనం అలా కాదు, స్టైల్గా పెట్టుకోవడానికి ఉంది.
ఎందుకనండి?
కానీ బుద్ధుడు ఒక రాజు, రాజు అయ్యుండి రాజు ధర్మాన్ని వదిలేసి సన్యాసి అయ్యాడు.
ఆహా! ఓకే.
రాజు పని ఏంటండి?
రాజ్యం, ప్రజలని చూసుకోవాలి.
రాజ్యాన్ని ప్రజా ప్రజల యొక్క శ్రేయస్సును చూడడానికి రాజుగా పుట్టావు నువ్వు.
అవును.
దానివల్ల సన్యాసం అవ్వడం ఏంటి?
హ్మ్.
సన్యాసి సన్యాసిగా పుడతాడు, సన్యాసి అవుతాడు, that is different case.
హ్మ్.
కానీ సన్యాసత్వమే మంచిదైతే శ్రీకృష్ణ పరమాత్మ సన్యాసి అయిపోమంటాడు కదా, నీకెందుకు ఈ ఐదు ఊర్లు అక్కర్లేదు, వాడు సూది మూలని ఇది మన ఎవడు పట్టుకుపోతాడు, ఎవడేం పట్టుకుపోడు, కాబట్టి నువ్వు సన్యాసి అయిపో అని చెప్పేవాడు.
హ్మ్. హుహు.
కానీ ధర్మాన్ని పాటించడమే నిజమైనటువంటి జీవనం సాగించేటువంటి విధానం అని మనకి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు.
ఓకే.
అది
అంటే ఈ రకమైన విధానాన్ని మనం ఈ మాసం అంతా కూడా అలవర్చుకొని దాన్ని ఆచరిస్తూ ఉంటే ఖచ్చితంగా మోక్షం.
ఆచరించడం నేర్చుకోగలగాలి. Yes, exactly. ఎందుకంటే కార్తీక మాసం వచ్చింది దీపాలు పెట్టేయడం కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కార్తీక మాసం వచ్చినా ఏ మాసం వచ్చినా జ్ఞానము, వైరాగ్యము, ధర్మంతో. ధర్మం అంటే ఇక్కడ చాలామంది ఏమనుకుంటారు, ఏదో అనుకుంటారు. కాదు, మీరు చేసే పనిలో మనసా వాచా కర్మన పర్ఫెక్ట్గా చేయడమే, అంతకుమించి ఇంకోటి ఏం లేదండి.
హ్మ్. హ్మ్.
మీరు ఒక టిఫిన్ సెంటర్కి వెళ్తున్నారు, అక్కడ చాలా బాగుంది టేస్ట్, అదే వాడి ధర్మం.
ఆ!
వాడు ఏదో కల్తీది వాడేశారు, ఇష్టం వచ్చినట్టు పెట్టేశాడు. మనం ట్రైన్స్లో వెళ్ళేటప్పుడు టీలు తాగం చాలామంది, ఎందుకు బాగోదండి ఇక్కడ అని మనకు ముద్ర పడిపోయింది.
అవును. పడిపోయింది.
వాడు పాపం మంచిది తెచ్చినా తాగం, ఎందుకు వాడి ధర్మాన్ని వాడు సరిగ్గా నిర్వహించలే.
తాగరు. అవును. <chuckles>
వీడేదో పిచ్చి పిచ్చిగా ఉంటుంది తాగని తాగ.
అవును.
అదే బాగుంటే అరే ట్రైన్ ఎక్కితే మనం టీ తాగాలంటాం.
హ్మ్. అవును.
అలా ఏంటంటే మన ధర్మం మనల్ని రక్షిస్తుంది అంటే దాని అర్థం ఏమిటంటే మనం చేసేది మనం పర్ఫెక్ట్గా కానీ మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం పనిచేస్తాం.
హ్మ్.
అంటే అలాగే ఈ ధర్మాలన్నీ దేనికి దానికేనండి.
ఓకే.
మోక్షం దేనికి దానికే, జ్ఞానం దేనికి దానికే. ఇప్పుడు మోక్షం ఉంది, వైరాగ్యం ఉంది, వైరాగ్యం దేనికి దానికే.
హ్మ్. హ్మ్.
కొన్నిట్లో వైరాగ్యం ఉంటుంది, కొన్నిట్లో ఉండదు. కొంతమందికి కొంతమందికి డబ్బు మీద ఆకాంక్ష ఉండదు, కానీ కీర్తి మీద ఉంటుంది, లేదా పిల్లల మీద ఉంటుంది.
ఉండదు. అవునవును.
వాటన్నిటి వైరాగ్యం ఉండాలి.
హ్మ్.
ధర్మాలు కొంతమంది కొన్నిట్లో బాగా ధర్మాలు ఉంటాయి, అంటే వర్క్ బాగా చేస్తాడు, కానీ భార్య భార్య దగ్గరికి వచ్చేసరికి భార్యకి చేయాల్సిన ధర్మం సరిగ్గా చేయడు, భర్తకి చూపించాల్సిన ధర్మం సరిగ్గా చూపించడు, పిల్లలకి చూపించాల్సిన ధర్మం సరిగ్గా చూపించడు.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. హ్మ్.
నా దృష్టిలో ప్రతిదానికి ఒక ధర్మం ఉంటుంది. ఒక గర్ల్ ఫ్రెండ్తో ఉండే ధర్మం కూడా ఒకటి ఉంటుందండి. ఆవిడకి ప్రేమను చూపించాలి.
హ్మ్.
సీరియస్గా చెప్తున్నాను నేను, ఇదేదో జోక్ కాదు.
హ్మ్.
ఆవిడకి ప్రేమను చూపించాలి. నువ్వు ప్రేమిస్తున్నా అని చెప్పావు, నువ్వు ప్రేమను చూపించకుండా ప్రేమిస్తున్నా ఎందుకు అబద్ధం చెప్తున్నావు? That is the ధర్మ. నేనేది అది.
హ్మ్.
పిల్లల్ని నువ్వు పొందావు, పిల్లలకి నువ్వు ఎట్లా బాధ్యతను చూపించాలి?
అవును.
సో ఏంటంటే ప్రతి దానికి ఒక ధర్మం ఉంటుంది. పూజ పూజ చేసేటప్పుడు దానికి ఒక ధర్మం ఉంటుంది. పూజను ఎలా చేయాలి?
హ్మ్.
నువ్వు ఒక వ్యక్తికి ఒకటి ప్రజెంటేషన్ ఇస్తున్నావు, దానికంటే ఒక ధర్మం ఉంటుంది. ఒక వ్యక్తితో మాట్లాడుతున్నావు, ఇవాళ రేపు మనం చూస్తుంటాం ఇష్టం వచ్చిన మాట్లాడుతాం, అది కూడా అధర్మమే. ఆ వ్యక్తి యొక్క వయసు ఏమిటి, ఆ వ్యక్తి ఏమిటి, మనం అతనితో ఎలా మాట్లాడాలి, ఎలా మెదులుకోవాలి, ఇవన్నీ ధర్మాలేనండి.
హ్మ్.
ఇందులో ఏ ఒక్కటి నువ్వు సరిగ్గా ధర్మాన్ని పాటించకపోయినా దానికి ఒక కర్మ ఉంటుంది.
ఓకే.
ఆ కర్మ బట్టి నువ్వు మళ్ళీ జన్మనెత్తుతావు.
హుహు.
ఏ దాంతో నువ్వు అటాచ్మెంట్ లేకపోయినా, అటాచ్మెంట్ పెట్టుకున్నా ఆ అటాచ్మెంట్ కోసం మళ్ళీ నువ్వు పుడతావు.
నీకు దేనిలో పరిపూర్ణమైన జ్ఞానం రాకపోయినా ఆ జ్ఞానాన్ని మళ్ళీ నువ్వు సంపాదించుకోసం నువ్వు పుడుతూనే ఉంటావు. అంటే జ్ఞానం సరిగా లేకపోయినా నువ్వు మళ్ళీ పుడుతుంటావు, మోక్షం రాదు.
ఓ
దేని మీద నీకు అటాచ్మెంట్స్ లేకపోయినా నువ్వు మళ్ళీ, అంటే దేని మీద అటాచ్మెంట్స్ ఉండిపోయి క్లియర్ అవ్వలేదో దాని నుంచి నువ్వు మళ్ళీ అటాచ్మెంట్ కోసం మళ్ళీ పుడుతూ ఉంటావు.
ఉన్నా ఉమ్.
ఏ ధర్మాన్ని అయితే నువ్వు పూర్తిగా నిర్వహించలేదో ఆ ధర్మానికి నువ్వు సరిగ్గా కట్టుబడి లేవు కాబట్టి దాన్ని అనుభవించడం కోసం పుడతావు.
ఉహుం.
కాబట్టి జ్ఞాన వైరాగ్య ధర్మాలు తెలుసుకునేదాకా నీకు మోక్షం రాదు.
ఉమ్. ఎన్ని దానాలు ధర్మాలు ఏం చేసినా సరే
అంతవరకు దానికి ఒక ఫలితం వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ సిస్టమ్ ఏంటంటే నువ్వు ఒక పని చేసావు, ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ రాస్తున్నారండి, అందులో ఒక ఒక ఇరవై క్వశ్చన్స్ ఉన్నాయి, అందులో రెండు క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా రాశారు, మిగతా పద్దెనిమిది సరిగ్గా రాయలేదు.
ఫలితం మాత్రమే. ఉమ్. ఉమ్.
దాని రిజల్ట్ దానికి వస్తుందిగా, దాని మార్కులు దానికి ఎలా వస్తాయో మనిషి చేసే ప్రతి దానికి ఒక ఫలితం ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్. అంటే ఏం చేసినా వృధా పోదు.
ఏం చేసినా మీకు వృధా పోదు, మంచి చెడు పర్ఫెక్ట్గా వెళ్ళిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఐదు రకాలుగా మీకు రికార్డ్ అవుతూ ఉంటుంది. చెవుల దగ్గర, కళ్ళ దగ్గర, సూర్యుడు, చంద్రుడు, వీళ్ళందరూ రికార్డ్ చేస్తూ ఉంటారు. ఈ పంచభూతాలు అందరూ అందరు రికార్డ్స్ ఒకటి అవ్వాలి అక్కడ.
ఉహుహుహు.
ఆ ఒకటే దాన్ని చూసి ఆ ఒకే ఈయనకి మార్కులు వేస్తారు.
ఓకే. ఉమ్. గురుగారు, సాధారణంగా మనకు పుట్టినప్పుడు ముహూర్తాలు ఏమీ చూసుకోము, మరణించేటప్పుడు ముహూర్తం ఏమీ చూసుకోము. అన్నీ అంటే ఇంకా ప్రకృతితో మమేకమై ఎలా జరగాల్సింది అలా జరిగిపోతూ ఉంటాయి. మనమేమి డిసైడ్ చేయము. కానీ మధ్యలో ఆ పుట్టుక చావుకి మధ్యలో ఉన్న ఈ జీవిత ప్రయాణం మొత్తం కూడా కదిలితే మెదిలితే ప్రతి ఒక్క పనికి కూడా ముహూర్తం అనేది చూస్తూ ఉంటాం. నిజంగా ఈ ముహూర్తాలు అనేది చూడటం ఎంతవరకు కరెక్టు? చూడాల్సిందేనా? చూడకపోతే ఈ జీవిత ప్రయాణం ఆగిపోతుందా? దాని గురించి.
చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పుట్టుకతో ముహూర్తం చూసుకోము కరెక్టే, కానీ ఇవాళ రేపు సిజరెన్స్ జరుగుతున్నప్పుడు కొంత ముహూర్తం పెట్టుకుంటున్నాం.
హ్మ్.
కానీ చనిపోయినప్పుడు మాత్రం ఎవరూ పెట్టుకోలేరు ఆ ముహూర్తాన్ని.
అవును.
చాలా, ఎందుకంటే ఇక్కడ మనం అనుకుంటున్నాం మనం ముహూర్తం పెట్టుకోవట్లేదు అని, కానీ మనం చేసేటువంటి కర్మలే ఒక ముహూర్తాన్ని డిసైడ్ చేస్తాయి, ఆ పరమాత్మ డిసైడ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పుట్టే వ్యక్తి పెట్టుకోవట్లేదేమో, కానీ ఎవరైతే తల్లిదండ్రులు ఆ యొక్క శిశువుని, అది ఏ జీవైనా పొందేటప్పుడు వాళ్ళకంటూ ఒక లెక్క ఉంటుందిగా, ఇక్కడ ఇక్కడ పుట్టాలి అని, వాళ్ళ కర్మలకు లింక్ ఉంటుంది.
అవును. హ్మ్. అవును. అవును.
Point number one. అయితే ఇక్కడ మరి పుట్టేటప్పుడు లేని ముహూర్తం, చనిపోయేటప్పుడు లేని ముహూర్తం మధ్యలో ఎందుకు?
హ్మ్. హ్మ్.
రైట్. ఇక్కడ ఏంటంటే ముహూర్త భాగం అనేటువంటిది ఉందండి, ఖచ్చితంగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
హ్మ్.
నేను దీని మీద కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు పెట్టి మరీ రీసెర్చ్ చేశాను దీని మీద కావాలని.
అవునా? ఆహా!
అంటే ఈ ముహూర్తంలో ఇది మనం ప్రారంభిస్తున్నాము, ఇదేమవుతుంది, లాస్ అవుతుంది, కానీ నిజంగా లాస్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
ఈ ముహూర్తంలో ఇది ప్రారంభిస్తున్నాము, ఏమవుతుంది?
ఉమ్.
లాభం వస్తుందా లేదా అనేటువంటి దాని మీద నేను రీసెర్చ్ చేశాను.
అంటే చేయకూడని చ- టైంలో చేసి చూశారు, చేయాల్సిన టైంలో చేసి చూసారు, ఫలితం ఏంటి?
ఆ పర్టికులర్ వర్క్ ఏదైనా, అది బిజినెస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక పని కానివ్వండి, ఎలాంటిది అది ఓన్లీ ముహూర్తం మనం పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే దానికి పర్టికులర్గా పంచకరహితము అంటారు.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్. అంటే?
అంటే మనం ఏ పని అయితే చేస్తున్నామో, ఉదాహరణకు ఒక వివాహము, లేకపోతే ఒక అన్నప్రాసన, లేనట్లయితే ఒక స్కూల్లో జాయిన్ చేస్తున్నాం, ఎనీథింగ్, అన్నిటికీ ముహూర్తాలు చూసుకోకూడదు.
ఉమ్.
మళ్ళీ ప్రతిసారి నువ్వు బయలుదేరిన ప్రతిసారి ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మనం గృహప్రవేశం చేస్తాం, గృహప్రవేశం రోజు మాత్రమే ముహూర్తం చూస్తాం, కానీ ఇంట్లో ప్రతిరోజు ఇంటికి బయ లోపలికి బయటికి వెళ్ళి ప్రతిసారి ముహూర్తం చూడం కదా.
ఉమ్. ఉమ్. అవును. చూడం.
సో ఏంటంటే మేజర్ ఇన్సిడెంట్స్ కొన్ని ఉంటాయి, మేజర్ ఈవెంట్స్,
ఎందుకు చూడరండి? ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా మంది చాదస్తంగా అనిపిస్తది.
ప్రయాణం అంటే పెద్ద ప్రయాణం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చూసినా చూడకపోయినా నిమిత్తం మనకు చెప్పేస్తుందండి.
ఆ. ఉమ్, ఉమ్.
అంటే ఎలా అంటే ముహూర్తం దాకెందుకు, నేను ఉదాహరణకి నేను జాతకం చెప్తున్నాను అనుకోండి, ఆ రోజు ఉదయం జరిగినటువంటి సంఘటన నాకు ఆ రోజు జాతకంలో ఎటువంటివి ఉండబోతున్నాయి అనేది కూడా నాకు అర్థమైపోతుంటుంది.
ఉమ్. ఉహుం.
చెప్తాను నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. ఒకరోజు ఇట్లాగే ట్విన్స్ చూస్తున్నా. ఆ ట్విన్స్ చూసే ముందు రోజు, అంటే అదే రోజు పొద్దున్న, ముందు రోజు కాదు అదే రోజు పొద్దున్న వేడివేడి కాఫీ, నేను బ్లాక్ కాఫీ తాగుతాను మీకు తెలుసు కదా, అది టక్కన ఇక్కడ పడిపోయింది నాకు పొట్ట మీద.
ఉమ్. ఉమ్. ఆ.
పడగానే నెక్స్ట్ ఇంకొక పది నిమిషాల్లో నేను జాతకం చెప్పాలి, అది ట్విన్స్ది.
ఉమ్.
నేను ఏదో సంథింగ్ ట్విన్స్లో ఒక జాతకానికి ఇబ్బంది ఉంటుంది అని ఓపెన్ చేశాను.
ఉమ్.
జాతకం చెప్పడం స్టార్ట్ చేసి, ఏమంటే రెండో పాపకి పొట్ట భాగంలో ఇబ్బంది ఉంది కదా అన్న. అవును సార్ అన్నాడు.
ఎట్లా లింక్ చేసుకున్నారు మీరు అది?
ఇది పొట్ట జ్యోతిష్కుడికి జ్యోతిష్కుడికి ఏంటంటే కొన్ని శాస్త్రంలో చెప్పబడ్డాయి, మనకి జరిగే ఇన్సిడెంట్స్ క్లయింట్తో సంబంధం ఉంటుంది ఒకటి.
ఆ. ఉమ్. ఉహుహుహు.
రెండవది, ప్రతి జ్యోతిష్కుడు కూడా, జ్యోతిష్కుడు కావచ్చు వాస్తు పండితుడు కావచ్చు, ఖచ్చితంగా రోజుకి ఇంతసేపు జపం చేయాలి, అనుష్ఠానం ఉండాలి.
ఆహా.
అంటే రోజుకు ఒక గంట రెండు గంటల ఉదయం, ఒక గంట రెండు గంటలు సాయంత్రం నిత్యం హోమం చేయాలి.
ఉహు.
ఎందుకంటే వాళ్ళ కర్మలతో వాళ్ళ కర్మల్ని నువ్వు చూసి నువ్వు చెప్తున్నావు వాళ్ళకి, నువ్వు ఇలా చేసుకో క్లియర్ అవుతుందని.
ఉమ్. అవును. అవును.
ఒక వాస్తు పండితుడిగా ఒక వాస్తు వెళ్ళి నువ్వు చెప్పినప్పుడు అక్కడ ఒక కొన్ని కొన్ని ఇళ్లలో పిశాచాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఇళ్లల్లో ఆ గ్రహస్థితి ఏదైతే ఆ గృహం ఉంటుందో ఆ గృహం ఉండేటువంటి స్థితిని బట్టి ఆ దేవతా స్వరూపం కానివ్వండి, అసుర స్వరూపం కానివ్వండి, అక్కడ ఉండే నెగిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
నువ్వు వెళ్ళి దాన్ని బ్లాక్ చేస్తున్నావు, లేకపోతే నువ్వు వెళ్ళి సెట్ చేస్తున్నావు.
ఆ.
అలాంటప్పుడు ఆ కర్మ నువ్వు కొంత అనుభవించాల్సి వస్తుంది. అందుకని నిత్యము సంధ్యావందనం కానివ్వండి, సూర్య నమస్కారాలు కానివ్వండి, నీ అనుష్ఠాన దేవతా సంబంధించిన పూజ కానివ్వండి, పంచోపచారాల్లో షోడశోపచారాల్లో పూజలు చేయడము, నిత్యము హోమం చేయడము చేయాలి.
ఉహు.
లేనట్లయితే అది చెప్పేవారికి ఎఫెక్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఆహా.
ఇదొక ఎత్తు అయితే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒక జాతకుడి యొక్క సంబంధము అప్పుడు నువ్వు చెప్తున్నటువంటి మూడుతో సంబంధం కూడా ఉంటుంది, ఈక్వల్గా సంబంధం ఉంటుంది.
అవును. హుహు.
అదేవిధంగా ముహూర్తంలో ముహూర్త భాగంలో పంచకరహితము అంటే లగ్నం ఏంటి, ఏ లగ్నంలో మనం ముహూర్తం పెడుతున్నాము, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది.
హ్మ్.
ఈ నక్షత్రం ఇప్పుడు రోహిణీ నక్షత్రం ఉందనుకోండి, రోహిణీ నక్షత్రం నాట్లు వేసుకోవడానికి చాలా మంచిది రైతులకి, చాలా బాగా ఫలితం వస్తుంది దానివల్ల.
అవును.
అలా ఒక్కొక్క నక్షత్రానికి కొన్ని పెళ్ళికి కొన్ని నక్షత్రాలు ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా గృహప్రవేశానికి కొన్ని ఉంటాయి, అన్నప్రాసనకు కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఇలా కొన్ని కొన్ని నక్షత్రాలు కొన్ని కొన్ని వాటికి చెప్పడం జరిగింది.
ఓకే.
వాటిని తీసుకొని పంచగ్రహితం చేసి అంటే లగ్న శుద్ధి ఉందా లేదా, సప్తమభావ శుద్ధి ఉందా లేదా, అష్టమం శుద్ధి ఉందా లేదా, పాపగ్రహాలు ఎక్కడ ఉండాలి అంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాప ఫలితాలు ఇచ్చే గ్రహాలు ఉంటే మంచిది, శుభగ్రహాలు శుభస్థానాల్లో ఉంటే మంచిది చూసుకొని ముహూర్తం పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
అయితే ఈ ముహూర్తంలో నువ్వు పెట్టినప్పటికీ నీకు ఆ ముహూర్తం నీకు సక్సెస్ అవ్వాలంటే కూడా నీకు యోగం ఉండాలి ముందు.
ఆహా!
యోగం లేకపోతే ఆ సమయానికి ఏదో లేట్ అవుతుంది.
హ్మ్.
అయ్యో పెళ్లి కూతురు పెళ్లి మండపంలోకి వస్తున్న మధ్యలో ఏదో ట్రాఫిక్ జామ్ అయిందటండి అని లేట్ అయిపోయినవి నేను చాలా చూశాను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ సమయానికి ఏదో ఇబ్బంది వస్తుంది. అందుకని మీరు ఏదైనా పని చేసే ముందు దేవతా ఆరాధన చేయాలంటారు.
హ్మ్.
అంటే దేవతని మీరు చూడండి, అపరకర్మలకు కానీ ఏ కర్మకైనా మనం గణపతిని ఆరాధిస్తాం.
పు అవును.
ఎందుకు? ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
అలా చేసి మీరు పెట్టుకున్న ముహూర్తం కనుక సరైనదైతే ఆ ముహూర్తం ఒక జాతకంలా కొంత కాపాడుతూ ఉంటుంది మీకు.
ఆహాహా!
మీకు అంతదాకా ఎందుకు మీరు ఉపనయనం చేస్తుంటారు చూసారా, మనిషి జాతకం ఎంత పనిచేస్తుందో ఉపనయన ముహూర్తం ఆ జాతకాన్ని మారుస్తుంది, బ్రహ్మాండంగా మారుస్తుంది.
అవును. ఓహో! ఆహాహా!
అప్పటి వరకు ఆయన జాతకంలో ఏ దశలు నడుస్తున్నాయి ఏదున్నా ఉపనయన ముహూర్తం కనుక సరిగ్గా పెట్టగలిగితే, అందుకే చాలామంది ఉపనయన ముహూర్తం పెట్టడానికి భయపడతారు, అమ్మో చాలా టఫ్ అండి అంటాం.
హుహుహు. ఆ!
అయితే మీ మనకి ఇక్కడ సందేహం కలుగుతుంది, మరి ఇంత ముహూర్తాలు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తుంటే, ఇంత ముహూర్తాలు పెట్టి విద్యాభ్యాసం ప్రారంభమవుతూ ఉంటే ఎందుకు ఆ జీవుడికి విద్యా విషయంలో కానీ గృహ గృహం విషయంలో కానీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఇబ్బంది కలుగుతుంది అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది జ్యోతిష్ శాస్త్రంలో.
<chuckles> అందరూ సక్సెస్ అవ్వట్లే.
ఏమిటది అంటే అసలు వాళ్ళకి ఆ సమయంలో చేయొచ్చా చేయకూడదా చూడాలి. మీకు జన్మజాతకంలో వివాహ స్థానాన్ని పాపగ్రహం దృష్టి ఉన్నప్పుడు మీరు ముహూర్తం పెడితే అతని కర్మ ఎక్కువ డామినేట్ చేస్తుంటుంది.
హుహుహు.
అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తికి బాగా షుగర్ ఉంది, ఏమండి ఈ స్వీట్ తినండి
ఆహా! హ్మ్. షుగర్ ఉన్న ఆయనకు మళ్ళీ స్వీట్ ఎందుకండి?
అని ఇచ్చాము,
హ్మ్.
ఎట్లా ఇస్తాం?
ఇవ్వం.
ఇవ్వకూడదు కదా, రైట్. అలాగే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అంటే ఇంకా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఒక వ్యక్తి టెన్త్ క్లాస్లో జాయిన్ అయ్యాడు, ఎండింగ్లో ఎగ్జామ్స్ పెడితే వాడు సక్సెస్ అవుతాడు సరైన సమయంలో.
ఉమ్, ఉమ్.
ఆ ఆ అబ్బాయి బాగా నేర్చుకొని అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకొని ఎగ్జామ్కి వెళ్తే సక్సెస్ అవుతాడు.
అవును.
కానీ స్టార్టింగ్లోనే ఎగ్జామ్ పెడితే
అవును. అసలు వాడికి ఏం తెలుసని?
ఎందుకు అక్కడ తేడా ఏంటి? సమయం.
అవును.
అంటే ఈ వ్యక్తి అన్నీ నేర్చుకొని ఎలిజిబుల్ అయ్యాడు ఇక్కడ.
అవును.
అంటే ఈ సబ్జెక్ట్స్ అన్నీ తెలుసుకొని ఎలిజిబుల్ అయినందుకు నువ్వు ఎగ్జామ్ పెడితే సక్సెస్ అవుతాడు.
ఉమ్.
అలాగే వివాహానికి ఎలిజిబిలిటీ గ్రహాలు కొనిస్తాయి.
హుహుహు.
సప్తమ స్థానాన్ని శుభపరిచేటువంటి గ్రహాల యొక్క మహాదశలు అంతర్దశలు కానీ సప్తమ స్థానం మీద గోచారం శుభగోచారం రావడం కానీ జరిగినప్పుడే మీకు వివాహం ముహూర్తం పెట్టుకొని పెళ్లి చేసుకోవాలి.
అంటే ఒక రకంగా దీన్ని అంటే పెళ్లి బలం ఉందో లేదో అని అంటూ ఉంటారు, అదేనా?
Exactly exactly. పెళ్లి బలం లేకుండా నువ్వు ముహూర్తం పెడితే ఏం లాభం?
ఓకే.
ఎలా అయితే పిల్లవాడు ఏమీ చదవకుండా నువ్వు ఎగ్జామ్ పెట్టినట్టే ఉంటుంది పరిస్థితి.
హుహుహుహు. అవును. అవును. హ్మ్.
నీకు కారు నేర్చుకోకుండా నువ్వు కారు వేసుకుని వెళ్ళిపోయి యాక్సిడెంట్ అయిందంటే అలాగే అవుతుంది. ఇదొక ఎత్తు.
హ్మ్.
అలాగే గృహానికి కూడా ఉంటుందండి.
హ్మ్.
అసలు నీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా వద్దా చూడాలి.
ఆ!
మీరు ఎన్ని ముహూర్తాలు పెట్టుకున్నా మీ పేరు మీద గృహప్రయోగం సరిగా లేదనుకోండి, కొన్నప్పటి నుంచి ఇబ్బందులు వస్తాయి.
హుహు.
అలాగే విద్యాభ్యాసం సంబంధించిన విషయంలో కూడా వాళ్ళకి అసలు జన్మజాతకంలో ఏ దోషాలు ఉన్నాయో చూసుకోవాలి. అలా ప్రతీది కూడా వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉన్న బలం ఏమిటి, మనం పెడుతున్న ముహూర్తానికి ఆ పర్సనల్ చార్ట్లో బలం వచ్చిందా లేదా, బలం లేని సమయంలో వాళ్ళ పర్సనల్గా బలం లేని సమయంలో చూసి ఏదో ముహూర్తం పెట్టేసి వివాహాలు చేస్తున్నారు కాబట్టి ఒకటి మెయిన్ పోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకోటి వాళ్ళ పర్సనల్ చార్ట్లో రెండు వివాహాల యోగం ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు అర్క వివాహము, కుంభ వివాహం లాంటివి చేయాలి.
ఆహాహా!
కానీ ముహూర్తం అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. అయితే ఈ ముహూర్తంలో శాస్త్రంలో ఒక విషయం ఉంది, నీకు ఎప్పుడైతే ఉత్సాహంగా ఉందో అప్పుడు ఆ పని ప్రారంభించమంటాడు, అదే గొప్ప ముహూర్తం అని చెప్తాడు.
హ్మ్. ఓహ్! ఓకే.
ఇంకోటి, మీరు ఏదైనా ఒక పని ప్రారంభించాలి, దానికంటే ముందు ఒక సంఘటన జరిగింది, అప్పుడు మీరు ప్రా ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు అనుకున్నారు, వెంటనే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, ప్రారంభించొద్దని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీకు అది సంకేతం, అమ్మవారు ఒక సూచకాన్ని ఇచ్చింది, ఒక నిమిత్తాన్ని చూపించింది, నువ్వు స్టార్ట్ చేయకు.
హ్మ్. అంటే సూచకం బాలేదక్కడ. హ్మ్.
ఇలాంటివి నేను చాలా చూశాను.
ఓకే. ఓకే.
నేను నాకు ఏ రోజైనా ఒక కొబ్బరికాయ కూలిపోయింది అనుకోండి, కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ రోజు నాకు వచ్చే ఏ అవకాశాలైనా నేను కనుక ఓకే చేశానంటే ఆ రోజు ఇబ్బంది వస్తుంది.
హుహుహు.
మంచి కొబ్బరికాయ చాలా బాగా వచ్చింది, ఆ రోజు నువ్వు తీసుకునేటువంటి డెసిషన్స్ ఏ తీసుకున్నా బాగుంటుంది.
ఆ!
నిజంగా నేను చాలామంది నేను అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక వ్యక్తికి మనం ఏదో అప్రోచ్ అవ్వాలని ఫోన్ చేస్తున్నాం, ఆ ఫోన్ ఎత్తట్లేదు ఆయన, ఇంకా ఆ వ్యక్తితో మీరు ముందుకు వెళ్ళడం మంచిది కాదు, నిమిత్తం చెప్పేసింది వద్దని వెళ్ళొద్దని.
హ్మ్. హ్మ్.
అయినా సరే మనం బలవంతంగా ఇంకో నాలుగు సార్లు ఫోన్ చేసి ఆయన కనెక్ట్ అయ్యాం, ఆ వ్యక్తినో అమ్మాయినో అబ్బాయినో, దాని తర్వాత వచ్చే జర్నీ అంతా కూడా బ్యాడ్గా ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను రీసెర్చ్ చేసి చెప్తున్నా.
అంటే ఒక రకంగా ఇది శకునాలు. మంచియా? చెడు అనేది.
శకునం నిమిత్తం, నిమిత్తం అంటారు దీన్ని.
హ్మ్.
శకునం అంటే ఎదురొచ్చేదాన్ని శకునం అంటారు.
హ్మ్.
This is నిమిత్తం.
నిమిత్తం. ఓకే.
చాలామంది చూడండి, మీకు ఎందుకు మీరు ఏదైనా ఒక ప్రయాణం కూడా అందుకే అరే నువ్వు వెళ్ళిపోరా మళ్ళీ వెనక్కి రాకంటాం, అంటే ఆ పని అలాగే జరుగుతుంది,
హ్మ్. అవును. ఓకే. ఓకే. హ్మ్.
ముందుకి వెనక్కి. కొంతమంది చూడండి అన్నీ, అందుకే మన వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు అసలు ఏమేమి తీసుకురాలో ఒక దాంట్లో రాసుకో ముందు రోజు, అన్నీ ఉన్నాయో లేవో చెక్ చేసుకో, టక్కన వెళ్ళిపో. అంతేగాని ముందుకు వెళ్ళారే నేను వాచ్ మర్చిపోయానని ఒకసారి, పెన్ను మర్చిపోయాను ఒకసారి, ఇంకోటి ఏదో మర్చిపోయాను నాకు వస్తే నువ్వు వెళ్ళే పని నువ్వు చేసే పని కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఫస్ట్ మీరు ఎలా స్టార్ట్ అయ్యారు, ఎలా ఉన్నారు, ఎంత ఉత్సాహంగా ఉన్నారు, ఎంత ఇదిగా ఉన్నారు అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మన శాస్త్రాల్లో ఇది ఒక నిమిత్త శాస్త్రం, ఇది చాలా గొప్పది, దీన్ని మనం అర్థం చేసుకోవాలి. దీంట్లోనే హోరా శాస్త్రం ఉంటుంది, ముహూర్త శాస్త్రం ఉంటుంది, నిమిత్త శాస్త్రం ఉంటుంది, శకున శాస్త్రం ఉంటుంది. వీటిని ఇవి ఒక శాస్త్రాలు, ఇవేవో మూఢనమ్మకాలు కావు. ఈ శాస్త్రాన్ని మీరు అధ్యయనం చేసి దీని గురించి మీరు కొంతసేపు కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసి మీరు తెలుసుకోండి. కొట్టిపడేయడం పెద్ద విషయం కాదు, చాలా ఈజీ కొట్టిపడేయచ్చు. దాన్నేముంది, ఇద్దరు వ్యక్తులు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఒక వ్యక్తికి ఏమో తగ్గింది, ఇంకో వ్యక్తి తగలేదు. తగలేని వ్యక్తిని పట్టుకొని మెడికల్ లేదనడం చాలా ఈజీ. అతని యొక్క శారీరకమైనటువంటి స్థితి ఆ యొక్క మెడిసిన్కి సెట్ అవ్వలేదు,
సెట్ అవ్వలేదు. అవును,
అంత మాత్రం చేత డాక్టర్ కరెక్ట్ అని కాదు, మెడిసిన్ కరెక్ట్ అని కాదు, ఇతని శారీరక స్థితి సరిగ్గా లేదు. అలాగే వీళ్ళకి ఇక్కడ బలం లేని సమయంలో మనం ముహూర్తం పెడుతున్నాం, ఆ ముహూర్తం పనిచేయట్లేదు.
ఓకే ఓకే అంటే ఈ ముహూర్తం పెట్టేటోళ్ళది రాంగు అనడానికి లేదు పరిస్థితులు
కాదు, ముహూర్తం కూడా తప్పు పెట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది. జస్ట్ ఏదో దాన్ని పూర్తిగా అధ్యయనం చేయకుండా, నక్షత్రం ఏంటో చూడకుండా, లగ్నం ఏంటో చూడకుండా, అసలు గ్రహాల యొక్క బలాబలాలు చూడకుండా కూడా పెడతారు. అక్కడ కూడా కొంత దోషం ఉంటుంది. కానీ మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, నువ్వు అసలు ఎలిజిబుల్లా కాదా ఆ ఈవెంట్కి, ఈవెంట్కి నువ్వు ఎలిజిబుల్ అవునా కాదా చూడకుండా, అక్కడ పాజిటివ్ ట్రిగర్ అవ్వకుండా నువ్వు నెగిటివ్ ట్రిగర్లో నీ యొక్క జీవితం ఉన్నప్పుడు అక్కడ నువ్వు ముహూర్తం పెట్టుకోవడం వల్ల ఆ ముహూర్త బలం కొంతే పనిచేస్తుంది కానీ పూర్తిగా పని చెయ్యదు.
ఇప్పుడు ముహూర్తం విషయంలో రెండు మూడు అంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఒపీనియన్స్ తీసుకోవడం కరెక్ట్ అంటారా?
నేను నన్ను అడిగితే ఎక్కువ మంది ఒపీనియన్స్ తీసుకుంటే కన్ఫ్యూజ్ అవుతారండి. ఒక గురువుని నమ్ముకోవాలి. నన్ను చాలామంది అడుగుతుంటే ఏమంటే మీకు మీరు ఒకరు నమ్ముతున్నారు వాళ్ళు నమ్మండి అంతే. మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఇంకో దగ్గరికి పోయి ఇంకో దగ్గర చేయకండి, కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది.
అవును, కరెక్ట్. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.